ఈ వీడియో అంతట్లో కర్పూరం అనేది ఒక హైలైట్ పదంగా చెప్పచ్చు. కర్పూరం అంటే మనకు జనరల్గా దేనికి గుర్తొస్తుంది? దేవుడికి హారతి ఇచ్చే విధానంలో మనకి ఈ హా కర్పూరం అనేది గుర్తొస్తుంది. అలా కాకుండా ఏదైనా ఇన్ఫెక్షన్స్ అవి వచ్చినప్పుడు కూడా వాటి స్మెల్ ద్వారా కూడా నోస్ కానీ త్రోట్ కానీ ఏదైనా ఇన్ఫెక్షన్ అయినప్పుడు హాట్ వాటర్లో కానీ లేకపోతే ఇంకేదైనా స్మెల్ పీల్చుకోవడం ద్వారా కొన్ని బాడీలో ఉన్న ఇన్ఫెక్షన్స్ క్యూర్ చేయడానికి కర్పూరాన్ని వాడతారు. లేదా బాగా హెడేక్ వచ్చినప్పుడు గోరువెచ్చని కొబ్బరి నూనెలో చిన్నది కర్పూరం తైలం వేసుకుని మర్దన చేసుకుంటే బాడీ హెడ్ అంతా కూడా కూలింగ్ అవుతుంది. సో ఈ విధంగా మనం కర్పూరాన్ని యూజ్ చేసుకోవటం వరకు నాకు తెలిసినంత వరకు నేను చెప్పాను. కానీ ఇదే కర్పూరంతో ఒక ఆమె జీవితాంతం కూడా బ్రతికిస్తున్నారు, అదే ఆహారంగా తీసుకుంటున్నారట.
అయితే అన్నం పెడదాం, అన్నం తిందాము, ఇది తిందాము, అది చేద్దామని లేదు ఆవిడకి. ఎప్పుడూ దైవభక్తి. నా రామశరణం ఏడుకొండలు వెంకటరమణ గోవిందా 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 అనుకుంటారట.
ఈ మధ్య కాలంలో గజపతి నగరం ప్రాంతానికి సంబంధించిన పెదగాద అనే విలేజ్లో లోపల మారుమూల కొండ ప్రాంతాలన్నీ దాటుకుంటూ వస్తే ఇక్కడ ఒక చిన్న గుడి అనేది ఉందండి. మరి ఈ గుడిలో ఇప్పటి వరకు ఆ దేవుడు అనేది ఎంతమందికి తెలుసో తెలియదు, కానీ ఈ మధ్య కాలంలో అది కూడా ఆమె వృద్ధాప్య సమయంలో ఈ ప్రాంతం అంతా కూడా ఒక వెలుగులోకి వచ్చేస్తుంది.
గరుడగమన తవ చరణ కమలమిహ మనసి లసతు మమ నిత్యం.
ఆమె యవ్వనంలో ఉండేటప్పుడే ఈ గుడి ప్రాంతంలోకి వచ్చేసారట. ఆమె యవ్వనం అంతా ఈ గుడికే అంకితం చేసుకున్నారు. ఆమెకి కలలో దేవుడి పాదాలు ఇక్కడ ఉన్నాయని, అది కూడా వెంకటేశ్వర స్వామి పాదాలు ఇక్కడ ఉన్నాయని ఆమె కలలో కనిపించి చెప్తే ఆమె ఆ పాదాలను వెతుక్కుంటూ ఇక్కడే తన స్థావరాన్ని ఒక చిన్న గుడిసెగా ఏర్పాటు చేసుకుని ఉండిపోయారు. ఇక్కడ ఇప్పుడు ఇప్పుడు చూస్తేనే కొంచెం భయంకరంగా ఉంది, అన్ని చెట్లు కొండ ప్రాంతాలు చాలా భయంకరంగా ఉంది. కానీ ఇప్పుడు ఈవిడ వయసు దాదాపు ఎనభై ఏళ్ళు ఉంటుంది. కానీ ఆమె పద్నాలుగు పదిహేను ఏళ్ల వయసులోనే ఆమె ఇక్కడికి వచ్చేసారు. చుట్టూ అడవి మృగాల మధ్యలో ఆమె జీవనం గడిపేశారు.
ఎంతప్పుడు వచ్చినాను కొండకి.
ఎంత వయసు అమ్మా అప్పుడు మీకు?
పన్నెండు పదకొండు ఉంటుంది, పన్నెండు సంవత్సరాలు.
పన్నెండు సంవత్సరాలు అప్పుడు వచ్చేసారు. కేవలం పానీయాలు మాత్రమే సేవిస్తూ ఆ దాని తదుపరి ఆ కర్పూరాన్ని తింటూ ఆమె బ్రతుకు జీవనాన్ని కొనసాగిస్తున్నారట. అది తప్ప వేరే ఆహారం ఏది తీసుకోకుండా ఇన్నేళ్ళు ఆమె ఆరోగ్యంగా ఆనందంగా గడుపు గడుపుతున్నారంటే అది కేవలం ఆ దేవుని పైన ఉన్న నమ్మకం, ఆ భగవంతుని అనుగ్రహం మాత్రమే అని ఖచ్చితంగా చెప్పవచ్చు. మరి ఆమెతో మాట్లాడే సమయం ఎంత ఉంటుందో తెలియదు, కానీ ఇక్కడున్న ఈ ప్రాంతానికి ఒక వెలుగు రావటానికి మాత్రం కేవలం ఆ అమ్మవారు, ఆ అయ్యవారు వెనక ఉన్నారు, ఆ ముందునేమో ఆ అమ్మ కూర్చుని ఉన్నారు అనమాట. చాలా సంతోషంగా ఉంది ఈ విధంగా ఈ ప్రాంతం వెలుగులోకి రావటం. ఇక్కడ దేవుడు ఉన్నారు అని ఎంతో మందికి ఇప్పుడు ఎక్కడెక్కడ ప్రాంతాల నుంచో హైదరాబాద్, విజయనగరం చుట్టుప్రక్కల మారుమూల ప్రాంతాలు అందరికీ కూడా ఈ వెంకటేశ్వర స్వామి ఆలయం ఇప్పుడు వెలుగులోకి రావటం కేవలం ఈ అమ్మ మూలంగా మాత్రమే అందరికీ తెలి తెలియటం చాలా సంతోషంగా ఉంది. మరి మాట్లాడే ప్రయత్నం చేద్దాము. అమ్మ ఏమైనా మాట్లాడే ఆ శక్తి ఉందా, ఉంటే కనుక ఎందుకు అని చిన్న కొంచెమైన వివరాలు సేకరించి మనం ఇక్కడి నుంచి తిరిగి వెళ్ళే ప్రయత్నం చేద్దాం. ఓకేనా, రండి.
మంచి
గోవిందా గోవిందా.
గోవింద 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 గోవింద.
బామ్మగారు, అమ్మ అనాలా మిమ్మల్ని, బామ్మ అనాలా?
అయితే మామకు దేవుడమ్మ గారు
దేవుడమ్మగారు, మీ పేరు?
పద్మావతి దేవి.
మీ పేరు పద్మావతి దేవి.
పుట్టుక పేరు పేరు నాకు మొదటి నుంచి అన్న
ఓ, మీ పుట్టుకతోనే పెట్టిన పేరు పద్మావతి దేవి.
పద్మావతి దేవి.
అమ్మ, మీరు ఇక్కడికి ఎందుకు వచ్చారు? చిన్న వయసులోనే వచ్చేసారంట కదా.
అమ్మ చిన్నపిల్ల తెలిసింది. అప్పుడు మూడు ఆలకించండి చెప్తాను, ఇది మీరు అప్పుడు చెప్పమన్నారు.
చెప్పండి.
గోవింద భజనలు, చెత్తలు, సితార్లు, వీణగానాలు తెల్లవారు రాత్రి పూర ఆడిందో ఆడేది కాదు. దేవుడు ఒంటి మీదకి వచ్చి జనం వల్ల గోర గోరమ్మ ఎక్కువ బిడ్డ కరణాల పిల్ల తెల్లవారులు ఎప్పుడూ నోరు ఆడుకొనే ఉంటుంది స్వామి మీకు ధర్మం ఇలా చేయకండి అని ఎంతది ఎప్పుడు నా నాదంతా నా బాళ్ళలోనే ఉంచుకుంటానండి నేను. రాత్రి పూర అదే గోవింద శబ్దం. ఎంత యాత్ర, డబ్బు కోట్లు డబ్బు అలా పడ్డది బంగారం నా మీద.
ఎవ
ఇరవై ఒక్క పంతులు ఉండేవారు ఇక్కడ కొండ మీద ఇక్కడే అప్పుడు ఇరవై ఒక్క పంతులు ఇక్కడ ఉండేవారు.
ఎంతమంది పంతులమ్మా? బా బా బా.
ఆస్తి ఎంత వచ్చిందో దేవుని కూలి పళ్ళు ఉంచినారు కాదు, తిన్నారు చచ్చినారు భోజనాలు అందరూ.
ఎవరమ్మా?
ఎత్తినాడు తిన్నారు, దేవుడికి వచ్చాడు తిన్నారు.
ఓహో, మిమ్మల్ని మీకు వచ్చిన డబ్బు జనాలు తీసేసుకున్నారు.
దేవుడు అమ్మకి సరి పెట్టలేదు, ఎంతెంత నూనె డబ్బా గట్టి పట్టి ఇచ్చాడు అంతే.
ఓ,
అందరూ పోయినారు. మరి ఎవరో వడ్డీ ముడుపులు ఏం కట్టేవాడు చేస్తుంది ఒక పైసా నువ్వు ముక్కుకో ముక్కుంటున్న వేస్తాను, ముక్కుందుకు పది రూపాయలు వంద రూపాయలు వేస్తావు, ఒక యాభై వేసి అవి పాటింకి వెళ్ళి అక్కడే సంఖ్యలు పడిపోతున్నాయి.
అదే ఎవరితో పెట్టుకుని ఒప్పుకుంటారేమో కానీ వెంకటేశ్వర స్వామితో పెట్టుకుంటే ఒప్పుకోరు.
మరి మీకు తెలియదు ఏంటండి, మీకు తెలిసింది కదమ్మా. అమ్మో ఇకనే అక్కడ ఎంత బంగారం పాప, నాకు బంగారం నిలువుతోపు డబ్బు ఎంత డబ్బు పడ్డది, కోట్లు డబ్బు వచ్చింది. ఇరవై ఒక పంతులు ఉండేవారు ఇక్కడ అభిషేకానికి.
బాబా,
రాత్రి పొగరు నాకు తెలివి ఉండేది, మనిషిని తెల్లగా నాకు ఉండేదాన్ని మనిషిని.
అవును, ఇప్పుడు కూడా అదే ఛాయ్తో ఉన్నారు తల్లి మీరు.
బంగారం అంత బంగారం పడ్డది నా మీద. పూపిరి పొరలకి ఇప్పటికైనా దేవుని నమ్మకం చేయటం.
నాకు అక్కర్లేదు, నేను ఎటున్న బంగారం అక్కడ నాకు పేరు చాలు పరమేశ్వరుడు.
హ్మ్.
మింగేసినాడు, సచ్చినారులే పోయినారు. మరే మరెవరు కాదు వడ్డీ లేకుండా ఉంటే నువ్వు ఖర్చు పెట్టు దేవుడికి పెట్టుకో, దేవుడు దేవుడికి పెట్టుకుని చీరలు ఇప్పుడు కన్నా చీరలు, జాకెట్ ముక్కలు, గాజులు అన్నీ మొక్కుబళ్ళు వస్తాయి ఇప్పుడు కొన్ని.
తిన్న వాళ్ళందరూ చనిపోయారు. హ్మ్. అవునా తల్లి?
పుళ్ళు పుళ్ళుతో నెక్లెసులు, బంగారపు గాజులు, అంతా ఎంత సంసారం బంగారం వచ్చిందో.
హ్మ్. హ్మ్.
తిన్నారు, మింగినారు, చచ్చినారు, పోయినారు అందరూ
దేవుడు ఎంచుకున్న బిడ్డను కూడా ఆహ్, చుట్టుప్రక్కల ఉన్న వాళ్ళు ఆమెను చాలా ఇబ్బంది పెట్టారని ఆమె చెప్తున్నారు. కానీ ఇబ్బంది పెట్టిన వాళ్ళందరూ కూడా ఏమయ్యారు?
పోయినారే.
ఆమె కళ్ళ ముందే పోయారని చెప్తున్నారు.
అక్కడ ఉంది మేము నా యాసన మీదకి వెళ్ళిపోతాను, ఈ దారికి వేసుకున్నాను, నేను కూర్చున్నాను, నేను ఒళ్ళోనికి పోతాను.
మీరిక్కడ ఆ!
ఇక్కడ ఉండను, ఆ లోన ఉంటాను, ఇంకా మీదనుంది ఆసనం.
అవునా? ఆ లోపలుందమ్మా?
అక్కడ మంచం అవన్నీ అక్కడ ఉన్నాయి, మీద పెట్టి మంచం అవన్నీ.
ఓకే. ఓకే. ఇప్పుడు అందరూ వస్తున్నారని మీరు ఇక్కడ కాసేపు ఇక్కడ ఉంటున్నారు.
ఇక్కడ ఇక్కడ కూర్చోండి, ఇక్కడ ఇక్కడ ఉండిపోయాను, ఇక్కడ అక్కడ ఈ మూల వేసుకుండేదాన్ని, అందుకే ఎకారం అయిపోతుంది ఇంట్లో.
హ్మ్. అయ్యో!
నరగా తగలనివ్వరు కదమ్మా భగవంతుడు.
ఓకే.
ఇప్పుడు వచ్చే మేము నరులు ఎక్కడో పెదకథ ఎక్కడుందో నాకు తెలియదు. ఇక్కడ నేను నూరు
ఆ! మీరు ఏ వయసులో వచ్చేసారు తల్లి?
పన్నెండు సంవత్సరాలు,
పన్నెండేళ్ల నుంచి ఇక్కడే ఉంటున్నారు. హ్మ్.
పదకొండు పన్నెండు సంవత్సరాలు అయింది
చ- వయసు అంటే ఏంటో పెద్ద అవగాహన లేని టైంలోనే భగవంతుడు మిమ్మల్ని మంచి వయసులో తీసుకొచ్చేసారు.
వచ్చినారు. అన్నీ పాప ఎంత దానికే దేవుని మనం చంపేస్తాము, పొడిసేస్తాము.
పసి వయసులోనే తీసుకొచ్చేసారు. ఆ!
నిగ నిగలు ఆడుకొని ఉండేదాన్ని.
అవును.
బంగారు ముక్కుపళ్ళు, గాజులు, పట్ట పట్ట పట్టపళ్ళు వంకితోటి గాజులు,
మరి ఏమమ్మా గాజులన్నీ ఏమైపోయాయమ్మా?
బంగారం గాజులు, ఇది మామూలు గాజులు అది.
హ్మ్.
అప్పుడు బంగారం డబ్బు తినేసారు, సచ్చినారు అందరూ.
జ్ఞానం తెలియని వయసులోనే దేవుణ్ణి ఈవిడ- ఈ దేవుడు ఆ ఆ వెంకటేశ్వర స్వామి అమ్మని ఆ, కరుణించి అనుగ్రహించి ఆమెకి మేబీ కొంతమంది కొన్ కొన్నిటికి పుడతారు అంటారు కదా, సో అలాగా వెంకటేశ్వర స్వామి
బంగారు బొమ్మలా ఉండేదాన్ని. నిలువు దోపులు ముక్కులు నిలువు దోపులు ఇచ్చారమ్మా.
అలా వెంకటేశ్వర స్వామిని అమ్మని ఎంపిక చేసుకున్నారు.
ఇద్దరు నల్లేనమ్మ.
ఈ కొండపైన పన్నెండేళ్ల వయసులోనే ఇక్కడికి తీసుకొని వచ్చేసారు. అప్పటి నుంచి ఇప్పటి వరకు కూడా ఈమె ఊరు దాటి బయటికి వెళ్ళలేదండి, ఇక్కడే ఉన్నారు, ఇక్కడే ఉన్నారు.
ఇవే
వృద్ధాప్యం వయసు కూడా వచ్చేసింది. మరి అమ్మ మరి అమ్మకు వయసు ఎంతో తెలియదు.
ఇవే
అమ్మ సుమారుగా మీ వయసు ఇప్పుడు ఎంత ఉండొచ్చు?
ఏమో మరి ఎంత ఉంటుందా,
సుమారుగా ఒక అంచనా.
ఏమో మరి ఎంత ఉంటుంది మీకు తెలియదు.
నాకు తెలియదు కదా తల్లి. ఒక ఎనభై ఏళ్ళు,
ఉంటారు యాభై ఏళ్ళు అంత ఉంటారు, యాభై ఏడు యాభై ఏడు.
ఆ, ఎనభై ఏళ్ళు ఇలా ఉండొచ్చు. పన్నెండేళ్ల వయసు ఎక్కడ, ఎనభై ఏళ్ళ వయసు ఎక్కడ? ఆ వయసులోనే చిన్నపిల్లగా ఉండే టైంలోనే వేరే ఏ ఆలోచన లేదు అంటే
చిన్న చిన్నప్పుడు వెళ్ళిపోతారు అని అమ్మ. అప్పటికి ఇప్పుడు కదా అక్కడ ఊరు తెలియదండి నాకు పెద్ద కదా.
అదే అంటున్నాను.
అదిగోండి అక్కడే ఉంది ఊరు.
ఉమ్.
ఈ కొండల్లోని, ఎలుగుబంటుల్లోని, పాముల్లోని, జంతువుల్లోని జనం ఇరవై ఒక్క పంతులు ఉండేవారు.
అమ్మ మీ అమ్మ నాన్న ఏం అడగలేదు ఇక్కడికి ఎందుకు తల్లి పద్మావతి రా ఇంటికి రా?
అప్పుడు రామానాయుడు సత్యం అప్పుడు అప్పుడు అన్నారు అందరు సైతం.
ఎన్ని ఏ వయసులో మీకు అమ్మ నాన్న చనిపోయారు?
దేవుడికి చచ్చిపోయారమ్మ.
ఎప్పుడు చనిపోయారు? మీకు ఏ వయసులో?
ఎప్పుడైనా చాలా ఇప్పుడు నాకు తెలివి ఉంది ఏటప్పుడు. ఎప్పుడు ఎక్కుళ్ళు, గోవింద భజనలు, సెత్తలు, సితార్లు, వీణగానాలు, సంగీతాల్లోనే ఉంచారు నాయన. కోటి రూపాయలు వచ్చింది డబ్బు. ఇరవై ఒక్క పంతులు ఉండేవారు ఇక్కడ అభిషేకాలకు అప్పుడు ఇక్కడ అంటారు.
మరి అమ్మ నాన్న చనిపోయినప్పుడైనా ఇంటికి వెళ్ళాలి చూడాలని మీకు అలా ఆలోచన కొరకు?
లేదు, నేను ఎక్కడికి వెళ్ళండి నాకు ఇప్పటికైనా సరే ఊరే తెలియదండి. ఇప్పుడు ఆ పెదకాడే తెలియదు నాకు.
మీరు ఆహారం ఏం పుచ్చుకుంటారమ్మా?
ఏడు పుచ్చుకుంటానండి, అన్నం ఒకటి తిన్న కదా ఇప్పుడే ఎంతప్పుడు కానీ ఆహారం నలుగుతాను బాబు.
మరి ఏం తింటున్నారు?
ఒకటి తిని తిన్న వాతుడైపోతుంది. అసలు మంచి కర్పూరాలు, మంచి ఊదొత్తులు, టీ తాగుతాను.
వాంతులు అయిపోతాయి.
టీ తాగేదండి టీ ఎప్పుడైనా తాగు.
టీ తాగుతారు. ఎవరైనా ఏదైనా ప్రసాదం కింద నైవేద్యం కింద
పయ్యోళ్ళు పయ్యోళ్ళు చేత పయ్యోళ్ళు టీలు తాగను నేను. ఎక్కడ ఎక్కడే చేసుకుంటాం.
ఇక్కడ ఇక్కడ చేసింది అయితేనే తాగుతారు.
ఏదో భోగం అక్కడ దండం పెడతారు, ప్రసాదం ఎత్తిస్తే అక్కడ పెడతారన్నమాట, దండం పెడతారు.
అమ్మ ఆసనం ఇక్కడ కాదు కదండి, అమ్మ ఆసనం లోపల ఉంది కదా అమ్మది.
లోపల లోపల
బాగుంది.
ఇప్పుడు తీ చూడొచ్చు మేము. సో అమ్మ ఆసనం లోపల ఉందంట, ఒకసారి చూద్దాం ఉండండి. అమ్మ పద్మావతి అమ్మగారు ఆయన పక్కనే అక్కడ ఉన్న ప్లేస్ ఉంది చూసారా, ఆ మూలనే పడుకుని ఉండేవారంట. ఒకప్పుడు అక్కడ కొంచెం చిన్న మెట్లుండి లోపలకి చిన్న సందులా ఉండేది, అక్కడే ఆవిడ పట్టమంచం వేసుకొని అక్కడ ఉండేవారు. ఆ తర్వాత అమ్మని ఇలా కొంచెం ముందుకలా తీసుకొచ్చి అక్కడ ఉంచారనమాట. ఎందుకంటే గాలి కానీ వెలుతురు కానీ ఏదీ లేదు. ఇక్కడ చూసారు కదా నేను మాట్లాడుతుంటే వాయిస్ ఎలా రియాక్షన్ వస్తుందో. ఇప్పుడంటే ఈ ప్రాంగణం ఇలా కట్టారు, కానీ అమ్మ ఇదంతా ఒక కొండ. ఈ కొండ దగ్గరే అమ్మవారికి అంటే పద్మావతి అమ్మవారికి అక్కడ పాదాలను చూపించి నువ్వు ఇక్కడే ఉండే అని చెప్పేసి అని పసిప్రాయంలోనే ఇక్కడ తీసుకొని వచ్చేసారు. ఆమె అప్పటి నుంచి ఈ వృద్ధాప్యం వయసు వచ్చే వరకు కూడా అమ్మ ఇక్కడే ఉన్నారు. ఇది ఇక్కడ ఉన్న ఈ గొప్పతనం అన్నమాట. మరి ఇదంతా వెలుగులోకి రావాలంటే అమ్మ ఉంటుండగానే అన్నీ చెప్పాలి. ఆవిడకి తప్ప ఇక్కడ ఎవరికి పెద్దగా తెలీదు. ఆమెతో ఉన్న వాళ్ళందరూ కూడా చనిపోయారని చెప్తున్నారు. ఆమె మాత్రం క్షేమంగా ఉన్నారు. అది కూడా ఎటువంటి ఆహారం తీసుకోకుండా కేవలం కర్పూరాన్ని మాత్రమే ఆహారంగా సేవించి ఇప్పటికీ కూడా ఆవిడ ఆరోగ్యంగా ఉన్నారంటే కేవలం ఈయన అనుగ్రహం వల్ల మాత్రమే ఆమె క్షేమంగా ఉండగలుగుతున్నారు, ఆమెను కాపాడుకోగలుగుతున్నారు ఆయన. అమ్మ గురించి మీకు ఏం తెలుసమ్మా?
అన్నం తినలేదు, అది తింటే వాంతి అయిపోయేది. ఎంతైనా ఆ కర్పూరం ఆ టీ సొక్క, ఆ టీ అని ఎంతవరకు దొరక ఎక్కువ తాగినా
అమ్మా
మీరు ఇక్కడ ఏం పని చేస్తారమ్మా?
తోట మంది అనేసి ఇక్కడ ఉంటాం.
తోట పని చేసుకుంటున్నారు. ఎన్నాళ్ళ నుంచి ఇక్కడ ఉంటున్నారు?
అమ్మగారు వచ్చిన కాంచి ఉన్నాం.
చిన్నప్పటి నుంచి ఉన్నారు. మా అమ్మ మీరు ఏ ఏ టైంలో ఆహారం పుచ్చుకుంటారు?
నేను ఇప్పుడు ఉదయం సాయంత్రం టీ తాగుతాను, కాఫీ కర్పూరం వేసుకుంటాను.
అంతే, మధ్యలో మంచినీళ్ళు.
కర్పూరం మంచి ముక్క అరిచేతులు వెలిగించుకొని ముట్టించుకొని మింగేస్తాను రెండు మూడు పూటలు. కాఫీ తాగుతాను కొంచెం, అంతే, మరి ఏటి అక్కర్లేదు.
కర్పూరం ఇంట్లో ముక్కలు వేసుకుంటానండి, మంచి ఊదుతుంది, పొగలు ఉండాలండి తనకి, మంచి కర్పూరాలు ఉండాలి వెంకటరమణకి. అది అతనికి సాంబ్రాణి తప్పితే
అలంకార ప్రియుడు కదమ్మా, ఆయనకి అంతా కూడా సువాసన వెదజల్లుతూ అలంకారంగా ఆయనకి రెడీ అవ్వడం ఆయనకి ఇష్టం.
అమ్మ అదే ఉండాలి, అదే ఉండాలి. ఇష్టంగా ఉన్న కర్పూరం ఇంత ముక్కలు వేసుకుంటాను ఇంకా.
మీరు ఇంక వివాహం చేసుకోవాలన్న ఆలోచన కానీ
దరిద్రం నాశనం. చిన్నప్పుడు లేదు, పుట్టుక లేదు నాకు ఎంతప్పుడు కానించాను.
ఇంకా అంతా ఆయనే.
అతనే తెలియక అడుగుతారు మరి.
అవును.
ఆ పెద్ద కది మట్టే అంతా అతనే.
ఆయనే తండ్రి, ఆయన.
ఇప్పుడు కొత్త పెద్ద కథ ఏంటో నాకు తెలియదు, పెద్ద కథ ఎలాగుందో మరి ఎటైతే.
అదే కదా
ఇప్పుడు ఇంకెక్కడండి తను లేను.
అతను.
అప్పుడెక్కడండి తల జట్టలు కట్టించింది, అంత తల ఉండేది నాకు, అంత వనం ఇక్కడ పడి జుట్టు, ఆ జుట్టు అలా జట్టలకు వేసు.
అమ్మ దేవుడమ్మ గారు, ఈ గుడికి ఈ టైంలో తెరుస్తారు, ఈ టైంలో మోస్తారు, అలా టైమింగ్స్ ఏమైనా ఉన్నాయా?
పన్నెండు పన్నెండు గంటలు తలుపులు వేస్తాను,
అవునా? ఆహా.
వేసుకుంటాను మరి.
ఇదివరకు ఏదైనా ఎవరికైనా ఏదైనా అనారోగ్యం కలిగిన ఏదైనా వచ్చేవారంట కదా.
వచ్చారు ఇక్కడికి, తల సమయం చెయ్యేసి దాన్ని సంజి పిలిస్తే దాన్ని ఆవిడతో బొందు అయిపోయింది.
నాకు ఇస్తావేంటి సంజీవిని?
ఇస్తానులే, ఇస్తాను తాగుతాను, ఇస్తానులే,
సరే, నా సంతోషం కోసం ఇగో దీవించండి నన్ను మంచిగా.
ఇస్తాను. ఇంత పొట్ల ఇంత పొట్లం ఇందాక పొట్లం
ఈ చీర కట్టుకోవాలి. నా పేరు శ్రీదేవి.
పట్టుకుంటేనే తల్లి.
సో పెదకాద గ్రామంలో పద్మావతి అమ్మగారు గురించి విన్నారు కదా, ఆమె మాటలతో ఆమె చెప్పే విషయాలు చాలా గుగురు పుట్టించే విధంగా ఉన్నాయన్నమాట. అయ్యవారు అమ్మవారిని ఎంపిక చేసుకున్నారు, అమ్మని పద్మావతిని ఎంపిక చేసుకున్నారు. పసి వయసులోనే, అసలు ఎలాంటి జ్ఞానం లేని వయసులోనే అమ్మని ఎంపిక చేసుకొని ఈ అడవిలో తెచ్చిపెట్టారు అంటే అది సామాన్యమైన విషయం కాదు. మరి అప్పట్లో అమ్మ మంచి వయసులో ఉండేటప్పుడు ఈ చుట్టుప్రక్కల ప్రాంతాలన్నీ కూడా ఈ కొండ కోనలన్నీ తేడా లేకున్నా మొత్తం ఈ చెట్లు పుట్టలు అన్నీ కూడా జనాలతో జన సమూహంతో నిండిపోయేవారంట. అమ్మవారికి ఈ అమ్మకి అయితే అయ్యవారు ఎంపిక చేసుకున్న ఈ పద్మావతి అమ్మకి నిలువు దోపిడీ కింద ఎన్నో కానుకలు వచ్చేవని అమ్మ చెప్తూ ఉన్నారు. కానీ మరి అమ్మ ఎంతసేపు దేవుని లీలలో ఆమె దేవునిలోనే సంగీతంతోనూ ఆయనని ఆరాధిస్తూ లీనమైపోతూ ఉన్న టైంలో అమ్మకి నిలువు దోపిడీ ఇచ్చిన భక్తులందరూ ఇచ్చిన కానుకలన్నింటిలో కూడా ఎవరైతే అమ్మకి వెనకుండి మేము అన్నీ చూసుకుంటాం, గుడి కట్టిస్తాం అవి ఇవి అని చెప్పిన వారంతా కూడా ఆ డబ్బుని స్వాహా చేసేసారు.
మరి మరి ఎక్కడికి వెళ్ళడం లేదమ్మా.
అయితే గుడి అయితే ఇప్పుడిప్పుడైతే చిన్నగా ఏదో వెలిసి కొంచెం ఏదో ఆకారం రూపించారు తప్ప అమ్మకు వచ్చిన అప్పుడు కొన్ని కోట్ల లక్షల రూపాయలతో అయితే చాలా పెద్దగానే ఇక్కడ ఆ మొత్తం పెద్ద వెలుగులోకి తీసుకురావచ్చు.
ఎంత బంగారం ఉంది, బంగారం
కానీ చిన్న చిన్నగా ఏదో అలా నీరు ఒక పేరుకి అట్లా క్రియేట్ చేశారనమాట. అమ్మ చెప్తున్నారు స్వయంగా, కొన్ని కోట్ల రూపాయలు వచ్చినా తిన్న వాళ్ళు ఎవరు కూడా బాగుపడలేదు, అసలు భూమిపైనే లేరు అని అంటున్నారనమాట.
లేదు. వెంకటరాజు ముడిపోయింది.
దేవుడితో పెట్టుకుంటే ఎవరైనా ఉంటారా చెప్పండి? అమ్మ వెలిసారు, ఆమెతో ఆమె చేతితో సంజీవిని తాగిన వారు అందరికీ కూడా రోగాలన్నీ కూడా క్యూర్ అయిపోయేవట. దయ్యాలు పట్టిన అనారోగ్యంతో బాధపడి ఉన్న వారు వచ్చిన అది చూసారా, అమ్మ శవాలతో ఉన్న వాళ్ళని కూడా అంటే చనిపోయే పరిస్థితుల్లో ఉన్న వాళ్ళని కూడా లేపారు అని అంటున్నారంటే అమ్మని ఎంపిక చేసుకున్న దేవుడు గొప్పవారు అనమాట.
ఇప్పుడు సచిన శవాలు తగిలేస్తానండి. వరంగల్ కొన్నారు, హాస్పిటల్ తీసుకెళ్ళారు.
సో అమ్మని ముందున పెట్టి దేవుడు స్వయంగా వచ్చి దిగి అని చేయలేరు, మనుషుల్ని ఎంపిక చేసుకుంటారు, ఆయన లీలలన్నీ చూపిస్తూ ఉంటారు.
అప్పుడు పాప
సత్యం సత్యంగా నడిచే వాళ్ళని, సత్యవంతుల్ని, సత్యమైన పనులు చేసే వాళ్ళని కనీసం ఇబ్బంది పెట్టకూడదు అన్న ఆలోచన కూడా లేదు. అమ్మ వయసులో ఉండేటప్పుడు రకరకాల ఇబ్బందులు పెట్టాలని వచ్చిన వారు ఉన్నారట.
ముట్టించిన
అమ్మకి పేరు ప్రఖ్యాతులు వస్తున్నాయి, అమ్మకి డబ్బు వస్తుంది అనే ఆలోచనతో అమ్మని చంపేయాలని కూడా వచ్చిన వారు కూడా ఉన్నారు. కానీ అమ్మని కనీసం నీడను కూడా తాకకుండానే వాళ్ళు ఆ ఎక్కడికి వెళ్ళిపోయారు వెళ్ళిపోయారు.
ఇప్పుడు కొంచెం ఊళ్ళో తెలియదండి.
సో అదండి, కష్టాలు అనేవి భూమిపైన మనం పుట్టిన ప్రతి ఒక్కరికి కూడా, నిజాయితీగా బ్రతకాలనుకున్న ప్రతి ఒక్కరికి కూడా ఆ పేరు ప్రఖ్యాతులు వెంటనే రావు. అమ్మ ఈ వయసు వచ్చేంత వరకు కూడా వెలుగులోకి రాకపోవడానికి కారణం ఈమెలో మంచితనం ఉంది, ఇక్కడ ఒక అద్భుతం ఉంది. అద్భుతం ఉన్న చోట ఇప్పుడు కూడా వెలుగు తొందరగా రాదు, కానీ సత్యం ఎప్పటికైనా కూడా వెలుగులోకి వస్తుంది.
ఎక్కడ చాలా దేశాలు
సో నేనైతే ఈ ప్రాంతానికి వచ్చి చాలా సంతోషంగానే తిరిగి వెనక్కి వెళుతున్నాను. మరి అమ్మ ఆశీర్వాదంతో నేను ఆశ్రమం కట్టాలనుకుంటున్నాను కాబట్టి ఏ ఆటంకాలు రాకూడదని ఆ దేవుణ్ణి కోరుకుంటూ మున్ముందుకి మరిన్ని మంచి కార్యక్రమాలు చేయాలని మనస్ఫూర్తిగా దేవుడిని నేను కూడా కోరుకుంటూ ఇక్కడి నుంచి నేను వెను తిరిగి వెళతాను.
దండం పెట్టుకోండి, దండం అవుతుంది, రెండు అయిపోతాయి పర్వాలేదు.
నేను నోటి చలవతో అన్నీ అవ్వాలని కోరుకుంటున్నాను.
ఏ అయిపోతాయి పర్వాలేదు.
ఓకే, సంతోషం.
ప్రసీద ప్రసీద ప్రియం వెంకటేశ ప్రయచ్చ.